పిల్లలు పుట్టుకతో చాలా తెలివితేటలతో పుడతారండి. కానీ వయసు పెరిగే కొద్దీ కొంతమందిలో ఆ తెలివితేటలు తగ్గిపోతుంటాయి. దీనికి ప్రధాన కారణం ఏంటో తెలియక చాలామంది అయోమయంగా పడుతుంటారు. అయితే దీనికి చాలా కారణాలు ఉంటాయి కానివ్వండి, ప్రధానమైన కారణం ఏంటి అంటే పేరెంట్స్, సొసైటీ ఇచ్చే నెగిటివ్ కమెంట్స్ అండి. పేరెంట్స్ టీనేజ్కి వచ్చే లోపు పిల్లలకి పదిహేడు వందల నెగిటివ్ కామెంట్స్ ఇస్తారంటండి. వద్దురా, లేదురా, కాదురా, నీ చేత కదరా, పడిపోతావురా, జాగ్రత్త, ఇటువంటివి సెవెంటీన్ హండ్రెడ్ నెగిటివ్ కామెంట్స్ ఇస్తారంట. దానివల్ల పిల్లల మనసు మీద ప్రభావం పడి వారి ఎదుగుదల ఆగిపోతుంది. డియర్ పేరెంట్స్, మీకు చిన్న ప్రయోగం చేయండి. మీరు ఒక గులాబీ తోటలోకి వెళ్ళండి, నాలుగు పువ్వులు తీసుకురండి. ఆ నాలుగు గులాబీ పువ్వులు టేబుల్ మీద పెట్టండి. వాటిలో ఒకటి తీసుకుని మీరు దగ్గరగా పెట్టుకుని దాన్ని తిట్టండి. నువ్వు సన్నాసివిరా, వేస్ట్ ఫెలోవరా, ఎందుకు పనికిరా అని చెప్పేసి ఒక పావు గంట తిట్టండి. తిట్టేసి పక్కన పెట్టేసి ఒక గంట తర్వాత చూడండి, మీరు చేత్తో పట్టుకున్న పువ్వు రేకులు రాలిపోతాయండి. మీ నెగిటివ్ కమెంట్స్కి అంత ప్రభావం ఉంటుంది. కాబట్టి పిల్లలతో మాట్లాడినప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. వీలైనంత పాజిటివ్గా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేయండి. All the best. మరి నేను చెప్పే సలహాలు, చిట్కాలు మీకు బాగున్నాయి అనిపిస్తున్నాయా? అయితే మరిన్ని చిట్కాల కోసం, మరిన్ని సలహాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you very much.